Welcome to A R K T V Telugu. ప్రస్తుతం మనము ఇమ్లీబన్ బస్ స్టేషన్లో ఉన్నాము. ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ లేడీస్కి free service, free ticket service provide చేసిందో దాని గురించి ప్రజలను అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ, మీ పేరమ్మా?
నా పేరు పుష్పనీల, మాది వరంగల్.
పుష్పలీల. ఎక్కడమ్మా మీది? వరంగల్. సో ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే గవర్నమెంట్
ఇప్పుడు వరంగల్ నుండి మేము హైదరాబాద్కి వచ్చినాము. హైదరాబాద్ నుండి శ్రీశైలం పోతున్నాం. ఫ్రీగా అంటే వచ్చినాము.
ఫ్రీగా అంటే వచ్చినాం, ఎట్లుంది మీరు ఫ్రీగా ఉంటే ఎట్లా?
వచ్చినాం. ఇప్పుడు ఫ్రీగా అంటే మాకు సంతోషం అనిపిస్తుంది. లేడీస్ లేడీస్కు ఫ్రీ అంటే సంతోషం అనిపిస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి?
ఉప్పల్ నుంచి ఉప్పల్ నుంచి ఎంజీబీఎస్కి రావడానికి ఫైవ్ హండ్రెడ్ అయింది ఆటోకి.
ఇప్పుడు ఈ ఫ్రీ సర్వీస్
అక్కడ లోకల్ బస్ వస్తుందేమో ఎదురు చూస్తే రాలేదు. ఇప్పటివరకు రాకపోతే ఫైవ్ హండ్రెడ్ పెట్టుకొని ఫ్యామిలీని తీసుకొని వచ్చినాం. పిల్లలకు లేట్ అవుతుందని వచ్చినాం. ఈడికి వచ్చిన తర్వాత ఈడ మొత్తం సూపర్ లగ్జరీలు ఉన్నాయి. శ్రీశైలంకి ఎక్స్ప్రెస్ లేవంట, ఫోర్ ఓ క్లాక్ ఉన్నాయంట, మార్నింగ్ ఎయిట్ అంట, తర్వాత ఫోర్ అంట, తర్వాత నైన్ అంట. మూడు బస్సులు ఎక్స్ప్రెస్ ఉన్నాయి, మిగతా మొత్తం super luxury. Express not available. Express మొత్తానికి పల్లె వెలుగు షిఫ్ట్ చేసిర్రు. ఈ సూపర్ లగ్జరీ తెచ్చి పెట్టేసిర్రు. సూపర్ లగ్జరీ ఎవరు ఎక్కుతారు? ఎవరు ఎక్కరు. కాబట్టి ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళు ఎక్కుతారు. ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ పెట్టారు అది కూడా. ఇప్పుడు ఎక్స్ప్రెస్ మూడు బస్సులు, సూపర్ లగ్జరీ అన్లిమిటెడ్, ఎన్నంటే అన్ని వస్తూనే ఉంటాయి కాబట్టి ఎక్స్ప్రెస్ రావు కాబట్టి దీనికి షిఫ్ట్ అవుతారు. అప్పుడు ఎటువంటి గవర్నమెంట్ ఏం లాస్ అవ్వదు. అక్కడ ఫ్రీ పెట్టింది, ఇక్కడ పెట్టేసింది, అయిపోయింది, ఇంకేం లేదు, అంతే. ఇప్పుడు ఇక్కడ ఇరకపోయినాం, ప్రైవేట్ వెహికల్ మాట్లాడుకుంటున్నాం. ఇదే పైసల్లో ఇప్పుడు ఒక్కరికి ఐదు వందలు, మేము తొమ్మిది మందిమి, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రావడానికి పోవడానికి. ఇదే నైన్ థౌజండ్ పెడితే నాకు ప్రైవేట్ వెహికల్ వస్తుంది, ఎక్కడంటే అక్కడ ఆగొచ్చు, పోవచ్చు.
ప్రజెంట్ ఇప్పుడు మనతో పాటు లేడీ కండక్టర్స్ కూడా ఉన్నారు. సో ఇంతకుముందు గతంలో ఎలా పబ్లిక్ ఎక్కడ, ఇప్పుడు ఫ్రీ సర్వీస్తోని ఎక్కువ ఎక్కారో ఎలా వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మా మేడం, మీ పేరు చెప్పండి. మీ పేరు? మీ పేరు చెప్పండి.
నే Vijaya Nirmala, Wanaparthy depot.
ఇక్కడ ఏ depot madam? So present ఇంతకుముందు గతంలో చూసారు మీరు ఎన్నో సర్వీస్ చేస్తున్నారు, డ్యూటీ చేస్తున్నారు కాబట్టి ఇంతకుముందు లేడీస్ ఎక్కువ ఎక్కడం జరుగుతుందా, ఇప్పుడు ఫ్రీ సర్వీస్ పెట్టిన తర్వాత ఎక్కువ ఎక్కడం జరుగుతుందా?
ఫ్రీ సర్వీస్ పెట్టిన తర్వాత చాలా మంది ఎక్కువ ఎక్కుతున్నారు.
ఓకే
సీట్లు కాదని సీట్ కెపాసిటీ కన్నా ఇంకా ఎక్కువనే ఎక్కుతున్నారు.
ఓకే.
చాలా మంది ఎక్కుతున్నారు. అందరూ చాలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక చాలా మంచిగా ఫ్రీగా ఇవి బాగా పెట్టిండు అని చెప్పి చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
సో దీనికి ఇంకోటి ఏంటంటే మీరు కండిషన్స్ ఏం తీసుకుంటున్నారు మేడం, ఏం చూపిస్తే అట్లా నేను
ఆధార్ కార్డు కానీ ఏదైనా సరే, ఓటర్ ఐడి కానీ, మనకు గ్రూప్ గుర్తింపు కార్డు ఏదైనా సరే చేస్తున్నారు.
దాంతోపాటు అలో చేస్తున్నారు సార్.
అవును,
ఏమి ఇస్తున్నారు అలో అంటే ఫ్రీ ఏమైనా టికెట్ ఏమైనా ఇస్తున్నారా?
ఇంకా టికెట్ ఇంకా యాడ్ చేయలేదు. టీంలో యాడ్ చేసిన తర్వాత జీరో జీరో టికెట్ ఇస్తున్నాం.
Thank you
అదే.
వెంకటమ్మ
Venkatamma. So ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే ఉచిత సర్వీస్ పెట్టిందో ఫ్రీ ఆడవాళ్లకు, అది ఎట్లా అనిపిస్తుందమ్మా?
మంచిగానే అనిపిస్తుంది, మంచిగానే అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. అంటే ఇంకా ఇంకేం పెడితే మంచిగా ఉంటుంది అనుకుంటారు మీ ఆడవాళ్ళు?
ఇంకా ఏమో మీకే తెలవాలి, ఇంకేం పెడితే మంచిగా ఉంటుంది. ఇప్పటికైతే మాకు బస్సులు ఫ్రీ చేసిండ్రు, మంచిగానే అనిపిస్తుంది, మంచిగానే అనిపిస్తుంది.
మంచిగా.
పైసలు లేక కూడా ఒక్కొక్కరు బీదోళ్ళం దండలాడుతున్నాం, మంచిగానే అనిపిస్తుంది సార్ మాకైతే.
అవును. సో ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నారు మీరు?
పటాన్చెరు పటాన్చెరు.
పటాన్చెరు. సో ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ ఫ్రీ సర్వీస్ పెట్టిందో లేడీస్కి, అది ఎలా ఉంది మేడం, మీకు ఎలా అనిపిస్తుంది ఏంటి?
ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చినాం మేము బస్కి.
ఫ్రీగానే వచ్చారా?
ఫ్రీగానే.
ఎట్లా ఉంది? అదే ఫ్రీగా వస్తే మీకు ఎట్లా ఉంది? టికెట్ లేకుండా వస్తే ఎట్లా ఉంది? ఎట్లా అనిపిస్తుంది?
ఫైవ్.
ఎలా చూస్తారు మీరు దీన్ని?
ఈరోజు వచ్చినాం మేము,
అంటే ఫ్రీగా వచ్చారు కదా, టికెట్ పెట్టకుండా ఎట్లా గవర్నమెంట్ ఏం మంచి చేస్తుంది అనుకోవచ్చా?
ఫీ ఫ్రీ వచ్చినాం,
ఎట్లా అనుకుంటారు?
మంచి చేస్తున్నారు. ఇప్పుడు వెళ్తున్నాం. ఇక ఏముంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
గద్వాల నుంచి.
గద్వాల నుంచి. సో ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే గవర్నమెంట్ ఉచిత సర్వీసు ఆడవాళ్ళకి పెట్టారో అది ఎలా ఉంది, ఎలా చూస్తారు మీరు?
ఇంకా తెలియదు కదా, ఇప్పుడు స్టార్ట్ అయ్యింది కదా.
మీరు వచ్చారా ఇప్పుడు ఫ్రీగానే?
మేము ఇప్పుడైతే ఫ్రీగానే వచ్చినాం, బాగానే అనిపిస్తుంది.
దీన్ని ఎలా అనిపిస్తుంది మీకు? అంటే గవర్నమెంట్ ఫ్రీ సర్వీస్ పెట్టింది కదా ఆడవాళ్ళ కోసం స్పెషల్గా, దాని గురించి ఏం చెప్తారు మీరు?
అవును, ఏం చెప్పాలా, ఏమన్నాగా చెప్పమంటే బాగానే ఉంది ఇప్పటికైతే. కానీ ఈరోజే వచ్చినాం కదా, ఇంకా పోవాలా, పోతే తెలుస్తుంది.
అదే డబ్బులు అయితే తప్పినాయి కదా ఇప్పుడు ఈరోజు వస్తే
డబ్బులు ఎట్లా ఇప్పుడు ఎట్లయినా మేము వస్తూనే ఉంటాం, ఇప్పుడు సంవత్సరాలు రెండు సార్లు మూడు సార్లు వస్తూనే ఉంటాము యాదగిరి గుట్టకు.
మొత్తానికి మా బాగానే ఉందంటారు.
ఇప్పుడైతే బాగానే. మా యాత్రకు వచ్చింది నాయన బస్సుకు, ట్రైన్ వెళ్ళిపోయినందుకు బస్సుకు వచ్చినాం, లేకుంటే ఎప్పుడు ట్రైన్కి వెళ్తున్నాం, లేకుంటే కార్ తీసుకున్నాం వెళ్తున్నాం.
ఫ్రీగానే వచ్చినావు మరి బస్?
ఇప్పుడు బస్ అయితే ఫ్రీగానే వచ్చినాం.
ప్రస్తుతానికైతే బాగానే ఉంది సర్వీస్. మేము అక్కడ నుంచి రావడం ఇక్కడ అంత బాగానే ఉంది. ఫర్దర్గా దీన్నే ప్రొసీడ్ అవుతే బెటర్. లేదు మధ్యలో ఆపేస్తారా లేదా అనేది గవర్నమెంట్కి తెలుసు. బట్ now it's good, బాగుంది.
సో ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
బిదినపల్లికి వెళ్ళి వచ్చినాం,
సో ఇప్పుడు ప్రజెంట్ మీరు బస్సులో ఫ్రీగానే వచ్చారా?
ఫ్రీగానే వచ్చినాం.
సో ఈ గవర్నమెంట్ పెట్టిన స్కీమ్ ఎట్లా మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకు మంచిగానే అనిపిస్తుంది.
ఇంకా
మరి మంచి బస్సు ప్రయాణం మంచిగా మా ఫ్రీగా వచ్చినాం.
అంటే ఇప్పుడు డబ్బులు తప్పినాయి కదా, మరి మీకు ఎలా గవర్నమెంట్కి ఏం చెప్తారు అనుకుంటారు మీరు?
డబ్బులు తప్పినాయి. ఏం చెప్పేది అనుకున్నాం, thanks చెప్పాలనుకున్నాం,
మరి చెప్తున్నావా thanks Revanth రెడ్డికి?
చెప్తున్నాం thanks.
నా పేరు సత్యమ్మ.
సో ఎక్కడి నుంచి వచ్చారు?
మేము వికారాబాద్ నుండి వచ్చినాము.
వికారాబాద్. సో ఇప్పుడు వికారాబాద్ నుంచి ఫ్రీగానే వచ్చారా?
ఫ్రీగానే వచ్చాము.
సో ప్రజెంట్ ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం ఆడవాళ్ళకి పెట్టారో దీన్ని ఎలా చూస్తారు మీరు?
మాకు సంతోషంగా ఉంది, బాగుంది. రాగానే వాళ్ళు అనుకున్న పని చేసేసారు కాబట్టి సంతోషంగా ఉంది ఇప్పుడు, అంతే.
ఇంకేం చెప్పాలనుకుంటున్నారు గవర్నమెంట్?
ఇంకేం చెప్పాలంటే ఇట్లాగే ఇంకా ఇంకా కూడా చెప్పారు కదా చేస్తామని హామీలన్నీ, అవి కూడా చేస్తే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాం.
అవును అవును. సో మీరు టికెట్ లేకుండానే వచ్చారు ఇప్పుడు
అవును, టికెట్ లేకుండా వచ్చారు, ఆధార్ కార్డు చూపించి వచ్చేసి.
నేను వనపర్తి నుంచి వచ్చి, అవును, పామరేడ్పల్లి.
వనపర్తి నుంచి. సో ప్రజెంట్ వనపర్తి నుంచి మీరు ఫ్రీగానే వచ్చారు.
ఫ్రీగానే వచ్చి
సో ప్రజెంట్ ఏదైతే గవర్నమెంట్ ఆడవాళ్ళకు ఉచిత బస్సు సేవా కార్యక్రమం పెట్టిందో దీనిపై ఎలా చూస్తారు మీరు?
చాలా సంతోషంగా ఉంది మాకు. ఇట్లా చేస్తే ఇంకా ఇంకా సంతోషపడతాం. ఇంకా ఇవి అనుకున్న ఆయన చెప్పిన వల్ల చేస్తే మంచిగా అనిపిస్తుంది.
ఇంకా ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు గవర్నమెంట్?
ఇంకేం చెప్పాలి, ఇంకా అన్నీ మంచిగా చేసుకుంటుంటే ఇంకా ఆయననే మళ్ళీ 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 వచ్చే అవకాశాలు ఉంటాయి.
షాద్నగర్. సో షాద్నగర్ నుంచి ఫ్రీగా వచ్చారా?
అవును.
సో ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ ఆడవాళ్ళకు ఉచిత బస్సు స్కీమ్ పెట్టిందో దీని మీద ఎలా చూస్తారు మీరు?
బెటర్ కదా!
ఇంకా మీరు ఏం గవర్నమెంట్ ఏం చెప్తారు?
ఏం చెప్పను.
చార్మినార్ నుంచి.
సో ప్రజెంట్ ఉచిత బస్సు సర్వీస్ ఏదైతే ఆడవాళ్ళకి పెట్టారో దీని మీద మీరు ఏమంటారు?
మంచిగా ఉంది, మంచిగా అనిపిస్తుంది. మాకు కూడా సేఫ్టీగా అనిపిస్తుంది.
అంటే డబ్బులు తప్పుతున్నాయి మంచిగా అనిపిస్తుందా?
మంచిగా అనిపిస్తుంది. అన్ని మంచి బస్సులు కూడా మంచిగానే ఆపుతుర్రు.
నిర్మలమ్మ.
ఎక్కడి నుంచి వస్తారు మీరు?
మేము దేశీ దేశీ కాల
Nagar Kurnool. So present ticket పెట్టి వచ్చారా లేక ఫ్రీగా వచ్చారా?
ఫ్రీగానే వచ్చినాం సార్.
సో ఇప్పుడు ఉచిత సర్వీస్ ఏదైతే గవర్నమెంట్ పెట్టిందో దీన్ని ఎట్లా చూస్తారు మీరు? ఎట్లా ఉందనుకుంటారు? ఎట్లుంది అనుకుంటారు?
మంచిగానే ఉంది సార్.
ఎందుకు టికెట్లు డబ్బులు తప్పినాయనా?
ఇంక తప్పినాయి అంటే ఇంక అందరు చేసిర్రు, మనం వచ్చినాం సార్. ఒకరికి తీసుకున్నాడు, ఆడోళ్ళకి ఎవరికి తీసుకోలేదు.
ఏం చూపించి తీసుకున్నాం మిమ్మల్ని?
ఏంది ఆధార్ కార్డు.
ఆధార్ చూపించినవా? అదే ఎట్లా అనిపిస్తుంది ఇట్లా ఫ్రీగా వస్తే?
ఇంకేం ఇంకా మంచిగా అంటే ఎట్లా ఇంకా ఎట్లా చెప్తాం సార్ మనం మంచిగా?
ఇప్పుడు నీకు ఎట్లా అనిపిస్తుంది? ఇట్లా ఉంటే మంచిదా, పైసలు పెడితే మంచిదా, ఇట్లా మంచిదా మంచిదా?
ఇంకేమో ఇంక ఇట్లనే దూరం రావాలంటే ఇట్లనే మంచిది.
పైసలు పెట్టకుండా. మొత్తానికి ఏదైతే ప్రభుత్వము మహిళలకు ఉచిత బస్సు పెట్టారో అది చాలా వినియోగించుకుంటున్నాము, ఇలాగే కొనసాగాలని వారు కోరుకుంటున్నారు.